అయిపోయిందండి మా బాబే మా నాయనే అసలు ఎందుకు పనికిరాదనుకున్న మంచాన్ని ఎంత కొత్తగా చేసావయ్యా మా ఇంట్లో కూడా నవ్వార్ మంచం పాడైంది మీ నవ్వారిని బాగు చేయడమే మా పని ఇంతకీ నవార్ని ఇంగ్లీష్ లో ఏమంటారు నందు పెట్టి నాన్న కోటేశ్వర మెసేజ్ పంపించారా ఫాదర్ సీరియస్ స్టార్ట్ ఇమిడిట్ అని అదే ట్రై చేస్తున్నా రే బిగ్ అవుతదా ఏదో ప్రాబ్లం అయి ఉంటుంది హాస్పిటల్కి వెళ్ళి ఉంటా ఇంకా ఏం ఆలోచిస్తున్నావు ముందు బయలుదేరు ఆ కూడా తన తోటి వెళ్ళమ్మ నందు వాళ్ళ నాన్నగారంటే మనకి కూడా కావాల్సి నా లే కదా ఆఫీస్ వర్క్ ఏం పర్వాలేదు ను వెళ్ళు నమస్తే నమస్కారం కూర్చో కూర్చోనే మా బావ ఈ చోటనే అంటే ఇక్కడ నుంచి కదిలేలా లేడు కొంచెం తప్పించుకున్నావు కాదు ఆడల మధ్య నుండి కాకుండా ఆటవైపు నుండి వెళ్ళొచ్చునా ఆడోళ్ల మధ్య నుంచి కాకపోతే ఆడోళ్ళ నుంచి వెళ్తారు నీకు ఎందుకే ఇంట్లో కూర్చోవచ్చు కదా ఈ బొమ్మలో నాడు చూడాలా తప్ప తప్ప తాయారాముకు మూర్చొచ్చి తన్నుకుంటుంది నువ్వు ఎమ్మంటే రావాలి ముందండి తాళం చేకూర్తి చేతిలో పెట్టండి రా ఈలో నేను తాళం పెట్టాం నువ్వు తొందరగా రా అభిమానులు ప్రేక్షకులు క్షమించాలి తాయారమ్మ గారికి వైద్యాన్ని చేశాక మళ్ళీ ఇచ్చోటనే పద్యం అందుకుంటాను ద్రౌపది వేషం వేస్తుంది పెటాపురం నల్ల పద్మేనా కాదు దాని చెల్లెలు దాని చెల్లి అంత పెద్ద మనిషి అయిపోయిందా ఎరా ఇట్లిదా ఉండు నువ్వు చూసి అవునా నేను వస్తాయి ఏ ఏండు ఇప్పుడు ద్రౌపది వస్త్రాభరణం వస్తుంది మజాగా ఉంటది ఆ ఎన్ని సార్లు చూడలేదు ఆవిడు చీరలాగడం ఇది అన్నా అని చేతులు పైకెత్తడం ఆ కృష్ణుడు వచ్చి చీర లేవడం అంతేగా కదా ఈ రోజు కృష్ణుడు రాడు తమ్ముడు దుశాసన దాని ఊడ్చి నిండు సభలో వివస్త్ర చేయి ఎందుకు కృష్ణుడిని కిడ్నాప్ చేసి కట్టేశాను కదా నీ బొర్రే బుర్ర మాయినరో బుర్రె ఇక్కడ ఉండదా ఎక్కడుండ నీకులాగ్ కాదు ఇదేంటి భారతంలో హరిశ్చంద్రుడు వచ్చేశాడు అమ్మా తప్పుకో అమ్మా తప్పుగా మళ్ళీ తొక్కానంటారా నిన్ను ముట్టుకోవడానికి పెడతాబట్టి ఏ ముట్టుకుని నీ మీద పడలేదనా తప్ప రారా రే రత్తాలు ఇటుకెళ్దాం సెకండ్ షాప్ సినిమాకి వెళ్ళిందండి దాని డేట్ నువ్వు చూస్తున్నా

బస్సు టైం కంటే ముందు వచ్చేసిందా దీనికి ఏమైంది పరిగెత్తుకు వస్తే నాటకాలు ఆడతారా నాటకాలు చోటు పోయా అసలు నిన్న ఫాదర్ సీరియస్ స్టార్ట్ ఇమీడియట్లీ అని రాసా ఇదిగో చూడు ఎంత సీరియస్ మరి కాదేటి ఇక్కడ ఏదో తక్కువైనట్టు మమ్మల్ని అందరూ వదిలిపెట్టి పొలం అంత దూరం వెళ్ళావు ఏం ఊడబడుచా ఓ అబ్బో నీకన్నా ఎక్కువలే మా ఊర్లో అప్పులు ఇచ్చాక పక్కన రెండు దాటి వెళ్తున్నా నువ్వు ఈ పాటికి దగ్గర అప్పులు చేసి ఇచ్చేవాళ్లేక ఉన్నదంతా కొలువ పెట్టు ఇప్పుడు మీ అప్పులు వచ్చేదాకా అవసరమాచ్చేదాకా చూడాలి చూడాలి కబుర్ చేయి కబుర్ చేయని నా ప్రాణం తీసేసావు చీర వీడు వచ్చాక వీడితో గొడవ పడతావేరా నేను మాత్రమే ఎదురు చూస్తుంది లోపల ఎదురు చూస్తుంది అవును కదా మనం అదు అమ్మని చూపిస్తా అమ్మా నాకు మంచి ఉద్యోగం సిటీలో ఉంటాను మంచి చోటు చుట్టూ మంచి మనుషులు దొరికారు ఈలాగా అబద్ధాలు కోరలు కాదు చూసేవారా అడ్డాల బిడ్డలు గాని గడ్డాల నాడు కాదని అందుకే అన్నారు అసలు ఈ దరిద్రమైన డ్రామాకి డైరెక్టర్ ఏతను నేను కలిగి హరిశ్చంద్రుడు విషయం ఈ ఊళ్ళో ఊరికే ఎమోషనల్ అయిపో మాకు కొడుకు రప్పించాలన్నా రప్పించాను అసలు సిటీ నుంచి పిల్లలు కూడా వెంట తెచ్చాడు నువ్వు కంట్రోల్ అయిపో

పులుసు అయితే నువ్వే తాగు బాత్రూమ్ లో ఎందుకు ఇది కుంకుడుకాయ పులుసు నీ కళ్ళల్లో పడకుండా పోద్దామని వచ్చా పద నువ్వు వస్తావా నీకుందులే మహా సిగ్గు ఆ గది నిండా బట్టలేని పోటలేగా ఇదిగోవే నువ్వే పోయి సరేలేరా చిన్నప్పటి నుంచి ఎత్తుకుని పెంచాను నేను చూడండి ఏముందంట అవునా కాదురా లేకపోతే ప్రతి ఒక్కరిగా ఆటైపోయింది నేను చూడండి ఏంటి నేను చూడండి ఏంటి అని యాదవ్ పోవాలా ఏం చూస్తున్నా దా చెబుతు కదా మానవుడు తగ్గ చెరువు దగ్గరే ఉన్నట్టుంది టేబుల్ మీద పెట్టి ఉంటే బాగుండేదేమో పాప అమ్మాయికి వాటికి అవాలిగా బాబా ఏంటి పంట చేసినట్లేరు

నానా మరి మీ నాన్న ఆర్థికతోటి ఎమ్మెసైడ్ తెలుసా అవునా నానా ఆ అవునురా మన ఊళ్ళో చేనేత కార్మికులు కష్టాల్లో ఉన్నారు ఈ మధ్య కొంతమంది ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు కోనేలే మనీ మన కోసమే కానీ టింక విషయం రోయ్ అదిగో అల్లక్కడా అరక్కడా అది కూడా మిషన్ ఎవరికోసం ఏంటో అదే మన రమ్మనిగాడు ఏదో కొత్త రకం వ్యవసాయం చేయడానికి కొత్త రకం మిషన్లు కొంటానంటే నేను సర్లే మన రమ్మడిగాడు కంటే ఆ పొలం ఎక్కువ కాదుగా అవునా నానా అందుకే రవణ అంటే ఎవరు రవణ తెలియదేటి అదేరా మన ఉత్తమ రైతు పోవమ్మా సరే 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 ఆ ఊరు భోజనం నచ్చిందా బాగుంది కానీ అంక ఊరికోసం మీ సంతాస్తులన్నీ అమ్ముకోవటం టూరిస్ట్నెస్ టూరిస్ట్నెస్ అంటారు వీక్నెస్ అంటారో నాకు తెలియదు అని ఊరంతా నవ్వుతే నవ్వుతాడు ఊరంతా బాధపడితే బాధపడతాడు అంతే

అక్కడ పడే చందాలమైన ముక్క అది నాన్నగారు ఏంటి తప్పు చేస్తున్నారు నాన్నగారు చిన్నప్పటి నుంచి నా ఆట మీ ఆట రెండాట్లు మీరే ఆడుతున్నారు పాతికేళ్ళు నా జీవితంలో వెనక్కి తిరిగి చూస్తే అంత మీరే ఉన్నారు అయితే ఇప్పటికి కూడా నా చేతులు మీ చేతిలోనే ఉన్నాయి ఏంట్రా ఏం కొంచెం నీ పాతికేళ్ల జీవితంలో నేనే ఉంటాను నేను ఉంటాడా నీ పని నువ్వు చూసుకోవాలి ఇంకా అటు పెద్దడాడు ఏం ఏం పెద్దవాడ్యాడు బ్యాంకలే సరిగా సర్దుకుంటరాదు బ్యాంకాడకు వస్తాడు పెద్ద మనవాడు సిటీకి వెళ్ళి మంచి ఆటగాడయ్యాడు ఎవరు పెళ్లి చేసుకుంటారు గానీ బా సుఖపడతారు సంపాదన గురించి నువ్వేమనుకున్నావు ఏ నువ్వు మారో అనుమతి నువ్వు ఏట్రా కంగారు పత్రికలు చేసిన పని చెప్తున్నావు గుర్తున్నాయి పాపారా ఈ ఊళ్ళో ఏ శుభకార్యం జరిగినా మొట్టమొదటి నక్షత్రాలు వేసేది తనే వేయించుకుని తనే ఎల్లు

ఏంటి పిల్లరికి పెద్దారంటే కొంచెమైనా భయం లేదు భయం కాదు పద్దు ప్రేమ ఉండాల్సింది నానాటి ఊర్లో ఎవరికి భయం ఉండదు అదేం కాదు ఒక్క చోట మాత్రం మా బావ పేరు చూస్తే ఊళ్ళో అంతా బాస పోసుకుంటారు తెలుసా ఉప్పరపల్లిలో మా బావ కట్టించిన మరుగుదొడ్లకి హనుమంతరావు శౌచాలయం అని పేరు పెట్టారు కారు

చేశారంటే మళ్ళీ ఇంట్లో పాలు పెరుగు బంధు అసలే దేశంలో సమ్మెలు ఎక్కువైపోయాయి బాబా కుట్టిందంటే తప్పుకోండి తేల్ కుట్టింది హాస్పిటల్కి వెళ్ళాలి హాస్పిటల్ ఏం కాదులేరా నా ఎలా గు ఆకు పచ్చాలో పసుకుంది ఒక చెప్పుడు కదా బాడా అంటే అన్నానంటావు గాని నీకేమన్నా అయితే మేమంతా ఏమైపోవాలి కాస్త చూసుకొని కదా ఏమైందనా హనుమంతుకి తేలి కుట్టిందంట అయ్యో

ఎకరాలు అమ్ముకొని మా నాన్న ఎకరాలు ఉన్నప్పుడు రాజే నేనప్పుడు రాజే ఈ ఊళ్ళో వాటర్ ట్యాంక్ పాఠశాల వైద్యశాల అన్ని మా బావ కట్టించినవే ఇంక్లూడింగ్ మరుగు సహా బాగుంది మీరే అన్ని సొంతగా చేసుకుంటున్నారు మీ ఊరికి ఎమ్మెల్యే అనేవాడే లేడా ఎందుకు లేడు ఉన్నాడు అడుగుతామనే ఉన్నా లేదంటే రండి అదిగో ఆ గుళ్ళో దేవుడికి దండం పెట్టుకుంటే పందరలో పెళ్ళైపోతుందని ఈ గుళ్ళవాడ నమ్మకు. హస్తమాద సబావం విష్ణుదాచ. హ్మ్ ఆ ఇదని ఇట్వర్లో పెళ్ళై పెళ్లి అక్క కావాలి ముక్కున నాకోసం అలా మొక్కులు ట్రాన్స్‌ఫర్ అవ్వమ్మా మొక్కపోయిన పోయినా వయసు వjsr ఇది ఏమ నీకి నమ్మకల్నయా హ్ మీకే లేవా అంకు పూజారి బొట్టు పెట్టాడు అనుకో పెట్టించుకుంటాను పగిరిన పొగేస్తే వేయించుకుంటాను మన కోసం మాత్రం అంతే మనసు అన్ని సమ్మతం కావాలి అంటే మీరు పూజలవి చేరా చేయరా కానీ నాకు తెలిసిన పూజల్లా పక్షికి ధాన్యం పశువుకి ఇంత గ్రాసం మనిషికి సాయం ఇంతకిందన్న మించిన పూజ ఏం మద్దం చెప్పుకుందమ్మా ఇక్కడ ఉందరా ఆ ఏదైనా చిత్రం రేట్ అంతా తెలీదండి ఆర్థిక వాయి కదా నన్ను కొట్టే మగాడు ఎవరైనా ఉన్నాడా ఉన్నాడు ఎవడు నువ్వా మైన నేను నువ్వు వెళ్ళి కావాలంటే నేను మగవాళ్ళ మీద చేయను ఓన్లీ లేడీస్ నల్ల పూలు పడిపోతుంటే అడ్జస్ట్ చేశాను ఈ రోజు కావచ్చినంత పదహారు వేల మూడు వందల ఇరవై రూపాయలు పోయి నేను అడిగిన డబ్బులు కాదు గుడికి వచ్చిన అమ్మాయిలకి అప్రోచ్ చూడా దేవుని సన్నిధిలో కూడా పాడు మాటలు మానుకోవా అలాగే మీకు ఏ శాస్త్రం చెప్పింది మీకు ఏ శాస్త్రం ఏ శాస్త్రం అంటే అన్ని శాస్త్రాలు అవసరం పట్నం ఉన్నాయి జ్యోతిష శాస్త్రం ఖగోళ శాస్త్రం బల్లి శాస్త్రం మరి కామశాస్త్రం ఏకాదశి పొట్ట కూడా ఏమిటో మాటలు ఇదిగో పంతులు గారు మీకు కామశాస్త్రం తెలిసి ఉంటే ఏకాదశి పొట్ట తిట్టు తిట్టేవారు కాదు మీరు నాతో పాట తిరిగేవారు నమస్కారం మాంగతయారు గారు నమస్కారం మీ ఆయన ఊళ్ళో లేడట ఛీ వీడి కనిపించడమే పాప పదరా పదరా ఇలాంటి కోట అయిపోయింది